ఇటీవల చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్లే వారి సంఖ్య పెరుగుతోంది భక్తులకు. అయితే ఎక్కువ ఆర్టీసీ కూడా కొన్ని ప్యాకేజీలు తీసుకొచ్చింది పుణ్యక్షేత్రాలకు సంబంధించి. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయి, బస్ ట్రావెల్స్, దాని ద్వారా కూడా వెళ్తారు. అయితే ఇప్పుడు రైల్వే కూడా ఐఆర్టీసీ కొన్ని ప్రత్యేక ప్యాకేజీలు తీసుకురాబోతోంది పుణ్యక్షేత్రాలకు సందర్శనకు సంబంధించి. ఎందుకంటే ఇప్పటికే ఎవరైనా ఒక ప్రత్యేక రైలు వేయాలి అనుకుంటే ఐఆర్టీసీని సంప్రదిస్తే ప్రత్యేక రైలు వేస్తారు. దాన్ని కొంతమంది ప్రైవేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. అందులో సౌకర్యంగా అన్ని వెసులుబాట్లు కూడా కల్పిస్తారు ప్రయాణాలు ప్రయాణికులకు కావాల్సినవి. అయితే ఇప్పుడు తాజాగా వేసవిలో ఎక్కువ పుణ్యక్షేత్రాలు సందర్శించే వారికి ఐఆర్టీసీ కొన్ని ప్రత్యేక ప్యాకేజీలు అయితే తీసుకొచ్చింది. విజయవాడ మీదుగా నడిచే భారత్ గౌరవ్ ప్రత్యేక రైళ్ల రైళ్లలో టికెట్ల సంస్థ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోవచ్చు ఐఆర్టీసీ నుంచి. అయితే ఇందులో ప్రధానంగా దీనికి సంబంధించి ఇతర బుకింగ్ వివరాలకు సంబంధించి ఒక నెంబర్ కూడా ఇచ్చారు, nine two eight one four nine five eight four eight. ఈ నెంబర్లో సంప్రదించవచ్చు. ప్రధానంగా వీళ్ళు చెప్పే కొన్ని ప్యాకేజీలు, జ్యోతిర్లింగ దర్శన యాత్ర, ఇందులో భాగంగా ప్రత్యేక రైలు ఈ ఈ నెల ఎనిమిదో తేదీన బయలుదేరిపోతుందట. పంతొమ్మిదిన తిరుగు ప్రయాణం అవుతుంది. ఉజ్జయిను, ద్వారకా, సోమనాథ్, పూణే, నాసిక్, ఔరంగాబాద్ తదితర ప్రాంతాలను సందర్శించబోతోంది. ఒక్కొక్కరికి టిక్కెట్ ధర పద్దెనిమిది వేల ఐదు వందల పది రూపాయలట. ఇది ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి మే రెండు వరకు ప్యాకేజీలో రైలు హరిద్వారు, అలాగే రిషికేశ్వర్, ఆనందపూర్, నైనాదేవి, అమృత్సర్, మాతా వైష్ణోదేవి ఆలయాలను సందర్శించబోతోంది. ఇక్కడ ఈ రైలుకు టికెట్ ధర కూడా పద్దెనిమిది వేల ఐదు వందల పది రూపాయలు, అంటే ఒక పర్సన్కి పర్ హెడ్కి అనమాట. అలాగే మే ఎనిమిదో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు మరొక ప్యాకేజు సరస్వతి పుష్కరాల స్పెషల్ రైలట. ఇది పూరి, కోనార్కు, గయా, వారణాసి, అయోధ్య, ప్రయాగ్రాజ్ తదితర ప్రాంతాలని సందర్శించబోతుంది. దీని టికెట్ ధర పదహారు వేల ఎనిమిది వందలు. అలాగే మే ఇరవై రెండవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్న ప్యాకేజీలో అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి, తంజావూరు ప్రాంతాలను సందర్శించవచ్చు. దీని టికెట్ ధర పద్నాలుగు వేల ఏడు వందలు. ఇలాగా కొన్ని కీలక ప్యాకేజీలను అయితే ఐఆర్టీసీ ప్రొవైడ్ చేస్తోంది. అంటే క్షేమంగా వెళ్ళి రావచ్చు అనమాట రైల్వే ప్రయాణంలో, అందరూ బస్సులో వెళ్ళలేరు కాబట్టి. ఇక వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఉంటాయి, అందులో ఎలాంటి వెసులుబాటు ఉంటాయి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి nine two eight one four nine five eight four eight అనే నెంబర్ని సంప్రదించమని ఐఆర్టీసీ చెబుతోంది.